నాకు జగన్ గారి స్పీచెస్ చూసినా, పబ్లిక్ మీటింగ్స్ చూసినా, అసెంబ్లీ సెషన్ చూసినా, లేకపోతే గవర్నెన్స్ చూసినా కూడా ఒక సైకోటిక్ నేచర్ ఉన్న పర్సన్ కి అధికారం కట్టబెట్ట అనిపిస్తుంది. ఎందుకంటే పట్టిసీమ కంప్లీట్ చేసి నీళ్లు ఇస్తున్నప్పుడు స్టేట్ అసెంబ్లీలో అప్పటి సీఎం మాట్లాడుతుంటే చాలా సిల్లీగా నవ్వుతా కూర్చుంటారు. నా అనుభవంతో చెప్తున్నాను, చేతులు జోడించి చెప్తున్నాను, అమరావతి పాడు చేయొద్దు, డెవలప్మెంట్ ఆపొద్దు అని ప్రాధేయపడితే చాలా కామెడీగా నవ్వుతా ఉంటారు. స్టేట్ అసెంబ్లీలో ప్రతిపక్ష నేతలకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ గురించి మాట్లాడితే కంట్రోల్ చేయకపోగా ఇంకా వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు. ప్రజల కోసం కట్టిన అసెంబ్లీలో, ప్రజా సమస్యలు మాట్లాడాల్సిన అసెంబ్లీలో సొంత భజన చేస్తే చాలా ఎంజాయ్ చేస్తా ఉంటారు. పవన్ కళ్యాణ్ రైతుల కోసం, ఉద్దానం కోసం, సుగాలి ప్రీతి కోసం, రోడ్స్ కోసం, ముప్పై వేల మంది మహిళల కోసం, యువత కోసం, ఉద్యోగాల కోసం, భవన నిర్మాణ కార్మికుల కోసం ఇలా సవా లక్ష ప్రాబ్లమ్స్ మాట్లాడితే కనీసం అవి కన్సిడర్ కూడా చేయకుండా సీఎం స్థాయిలో ప్యాకేజ్ స్టార్ అని, మ్యారేజ్ స్టార్ అని నాలుగేళ్లకోసారి కార్లు మారుస్తున్నట్టు మారుస్తారని చెప్పి చాలా సింపుల్ గా తీసుకుంటారు. సిబిఎన్ అరెస్ట్ జరిగినప్పుడు నేను ఎక్కడో ఉన్నాను లండన్ లో, నాకు తెలియదు, పోలీసులు ఏదో ఎత్తారు అని చెప్పి చాలా సిల్లీగా మాట్లాడారు. సిబిఎన్ అంటే ఏదో ఎమ్మెల్యే క్యాండిడేట్ లేదా ఎంపీ క్యాండిడేట్ కాదు. He was the longest serving chief minister, he is the longest serving opposition leader. Y S R గారికి సమకాలికుడు, ఇండియన్ పాలిటిక్స్ లో స్టాల్వర్ట్ పర్సనాలిటీ అండ్ ఫైనల్ గా ఎన్ఎస్జి ప్రొడక్ట్. అలాంటి వ్యక్తికే సరైన రక్షణ లేకుండా, అలాంటి వ్యక్తి అరెస్ట్ జరిగినప్పుడు సరైన సమాధానం లేకపోతే ఇంకా సామాన్యుడి పరిస్థితి ఏంటి?